నమస్తే, welcome to Ratnam Real Estate. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ఈ పొలం మొత్తం కూడా ఒక ఎకరా డెబ్బై ఆరు సెంట్ల భూమి అండి. పొలంలో రెండు బోర్లు, పవరు. ఇది థర్టీ ఫీట్ మెటల్ రోడ్డుకి విలేజ్ పక్కనే ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా పొలం చుట్టూరా ఫెన్సింగ్ ఉందండి. పొలం మొత్తం కూడా రోడ్డు వైపు, అంటే రోడ్ ఫేసింగ్ ఎక్కువగా ఉంటుంది. ఇది అక్కచెరువు అనే విలేజ్కి పక్కనే ఈ ల్యాండ్ ఉంటుంది. పొదిలి నుంచి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో థర్టీ ఫీట్ మెటల్ రోడ్డుకి, అది కూడా విలేజ్ టు విలేజ్ రోడ్డుకి ఈ పొలం అయితే ఉంటుందండి. మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్గా ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక ఇది ధర విషయానికి వస్తే ఎకరా పది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. ప్రజెంట్ పొలంలో కొంతమేర ఖాళీ ల్యాండు, కొంత జున్నుగడ్డి గేదెలకు పెట్టున్నారండి. ఇక మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. వీడియోలు చూస్తున్నారు కదా, అదైతే హౌస్లు కనిపించేది విలేజ్ అండి. Thank you.